భగవంతుడు అర్జునుని నిమిత్త మాత్రగా పెట్టుకొని, అర్జునుని నిమిత్త మాత్రంగా పెట్టుకొని లోకానికి అందించిన దివ్య సందేశము భగవద్గీత. ఆ భగవద్గీత లోకపావని, లోకములను పావనం చేయట నిమిత్తమే ఈరోజు అవతరించిన రోజు గీతా జయంతి. అందుకోసమే అర్జున నువ్వేడవపోకు అని ఉపదేశం చేసినాడు. ఈ భగవద్గీతను చెప్పు చెప్పు మొత్తం 18 అధ్యాయములు చెప్పుతూ చెప్పుతూ సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాచుచ. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాచుచ. నువ్వేడవబోకు, అన్ని ధర్మములను వదిలి నన్నొక్కని శరణాగతి పొందుము, నువ్వు సమస్త దుఃఖములను నేను విముక్తిని చేస్తాను, నిన్ను ముక్తిని ప్రసాదిస్తానని భగవంతుడు చెప్పినాడు. దీని అర్థము, దీని గూఢార్థము ఏమనగా సర్వధర్మాన్ పరిత్యజ్య, బుద్ధ్యాది ఇంద్రియముల వ్యాపారమును సంపూర్ణంగా వదులుకొని తురియాతీత స్థితిలో జ్ఞాన సమాధిలోకి వెళ్ళి నన్ను స్మరించుము, నీకు కైవల్యాన్ని ప్రసాదిస్తాను. ఆ తురియాతీత స్థితిని, ఆ కైవల్యాన్ని నువ్వు పొందాలంటే, బుద్ధ్యాది ఇంద్రియాది వ్యాపారములను నువ్వు జయించాలంటే 1వ అధ్యాయంలో అర్జునుడు ఏడ్చినట్టు ఏడువు ముందు పరితపించు జీవకారుణ్యము గల హృదయమే భగవన్ నిలయమని భావన చేత అర్జునులాగా నువ్వేడువు. అటు ఏడ్చినటువంటి వారికే భగవంతుని యొక్క కరుణా కటాక్షము సిద్ధిస్తుంది. అందుకోసమే ఈ బుద్ధి ఇంద్రియాది వ్యాపారములను జయించే శక్తి నీకు కలగాలంటే 1వ అధ్యాయము అర్జున విషాద యోగము, 2వ అధ్యాయము సాంఖ్యయోగము, 3వ అధ్యాయము కర్మయోగము, 4వ అధ్యాయము జ్ఞానయోగము, 5వ అధ్యాయము కర్మ సన్యాస యోగము, 6వ అధ్యాయము ఆత్మ సంయమ యోగము, 7వ అధ్యాయము విజ్ఞాన యోగము, 8వ అధ్యాయము అక్షర పరబ్రహ్మ యోగము, 9వ అధ్యాయము రాజవిద్యారాజ గుహ్య యోగము, 10వ అధ్యాయము విభూతి యోగము, 11వ అధ్యాయము విశ్వరూప సందర్శన యోగము, 12వ అధ్యాయము భక్తి యోగము, 13వ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము, 14వ అధ్యాయము గుణత్రయ విభాగ యోగము, 15వ అధ్యాయమును పురుషోత్తమ ప్రాప్తి యోగము, 16వ అధ్యాయము దైవాసుర సంపద్విభాగ యోగము 17వ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగ యోగములు పాటించగా ఇవన్నీ ఆచరించిన తర్వాత మోక్ష సన్యాస యోగమును, మోక్షాన్ని సన్యసించే జ్ఞానము నీకు ప్రాప్తిస్తుంది. అనగా మోక్ష స్వరూపుడవై నువ్వు భాషిస్తావు అప్పుడు అని దీని అర్థము. అందుకోసమే 18వ అధ్యాయంలో అర్జున సర్వధర్మాన్ పరిత్యజ్య, అన్ని ధర్మములు వదిలి, అనగా ఇక్కడ అధర్మాన్ని వదిలేయి, ధర్మాన్ని వదలమని కాదు. ఇక్కడ మలయాళ స్వామివారు మున్నగు మహనీయులందరూ కూడా అధర్మాన్ని వదులుకోండి, అట్నే ధర్మాన్ని మీరు వదలకండి, ధర్మాన్ని ఆచరించండి. సమస్త ఇంద్రియ వ్యాపారములన్నీ వదులుకొని సదా పరమాత్మ చింతన చెయ్యండి అని దీని అర్థము. అట్టి సమస్త ఇంద్రియాలు జయించి ఆ సమాధి స్థితి నువ్వు పొందాలంటే, పరమాత్మ ధ్యానంలో నీకు నిలకడ కలగాలంటే ఈ 1వ అధ్యాయంలో అర్జునుడు ఏడ్చినట్టు ఏడుస్తూ ఈ అధ్యాయములు అన్ని చెప్పిన జ్ఞాన భాండాగారమునంత కూడా భగవంతుడు ఉపదేశం చేసినంత ఆచరిస్తున్నటువంటి పుణ్యపురుషులే సమాధిని పొందగలుగుతారు. సమస్త ఇంద్రియాలు జయించి నిర్వికల్ప సమాధిని పొంది తీరగలుగుతారు, లేకపోతే సాధ్యం కాదు. అందుకోసమే ఈ భగవద్గీత శ్లోకం గురించి సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. అన్ని ధర్మాలను వదిలి నన్ను సంపూర్ణమైన శరణాగతి పొందమన్నాడు భగవంతుడు. ఆ భగవంతుని శరణాగతి పొందినటువంటి వారికి ముక్తినిస్తున్నాడు కదా భగవంతుడు అని అన్ని ధర్మాలను వదిలేసి, అనగా అట్టి అధర్మ కార్యక్రమాలను వదిలేసేసి ధర్మాన్ని ఆచరిస్తూ సమస్త ఇంద్రియ వ్యాపారములన్నీ వదులుకొని నన్ను ప్రార్థన చెయ్యని దీని గూఢార్థము మాత్రమే. ఇట్టి అర్థమును తెలుసుకొని ఆ భగవంతుడు చెప్పినటువంటి జ్ఞాన సంపదను ఎవరైతే వింటారో, ఆచరిస్తారో, అన్నీ వదులుకొని నన్నే శరణాగతి పొందు అన్నప్పుడు మరి భగవద్గీతలో భగవంతుడు ఎందుకు చెప్పినాడు? 3వ అధ్యాయమునందు కూడా ప్రతి అధ్యాయంలో కర్మ నిష్కామ కర్మయోగివి కమ్ము కమ్ము అన్నాడు. కర్మలు చెయ్యమని చెప్పినాడు. అందువలనే అట్ట చేసినందువల్ల జ్ఞాని అవుతావు అన్నాడు. అందుకోసమే శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహ. పరధర్మము భయంకరమైంది, స్వధర్మము మేలు. పరధర్మము వదులుకో అనగా అధర్మ కార్యక్రమం వదులుకో, ధర్మ మార్గాన్ని ఆచరించుము. ధర్మమేందో అధర్మమేందో గురువు చెంతకు వెళ్ళి తెలుసుకో. పరధర్మమనగా జూదము, పానము, వ్యభిచారములు, జీవహింసలు వదులుకొని స్వధర్మమనగా సత్యము, దయా, తపస్సు, దానములు కలిగి పరమాత్మ సేవ చేసుకున్నప్పుడే భవబంధ విముక్తుడైపోతాడు. యద్యదాచ రతశ్రేష్ఠ సత్తదేవేతరో జనః సయత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. అందుకోసమే అర్జున, పెద్దలు ఏది ప్రమాణంగా స్వీకరిస్తారో, మహాత్ములు పుణ్యపురుషులు ఏది ఆదర్శంగా తీసుకుంటారో దాన్ని ప్రమాణంగా ఆదర్శంగా తీసుకొని మానవాళి అందరూ తరిస్తారు. కావున అందరూ కూడా భక్తి మార్గము, జ్ఞాన మార్గమును, యోగ మార్గమును, జ్ఞాన మార్గమును ఆచరిస్తూ మానవాళిని ఆచరింప చేయడమే మానవుల కర్తవ్యము, పుణ్యపురుషుల కర్తవ్యము. అందుకోసమే బుద్ధి మున్నగు బుద్ధ్యాది ఇంద్రియముల వ్యాపారములను వదులుకోవాలా, ధర్మాన్ని ఆచరించాలా, అధర్మ కార్యక్రమాలు చేయకుండా సర్వేశ్వరుడు చింత చేసినటువంటి పుణ్యపురుషులే కైవల్యాన్ని పొందగలుగుతారు. అప్పుడు జ్ఞానులవుతారు, మాయ దూరం అయిపోతుంది. అర్జునునికి మొత్తము 17 అధ్యాయములు విన్నాడు. మోక్ష సన్యాస యోగంలో అంత జ్ఞానముని విని విని కృష్ణ నష్టో మోహ స్మృతిర్లబ్ధ త్వత్ప్రసాదాన్మయాచ్యుత శితోస్మి గత సందేహ కరిష్యే వచనం తవ. నా సమస్తం మోహములు నశించినాయి, నీ అనుగ్రహం వల్ల మరిచిపోయిన జ్ఞానము నాకు ప్రాప్తించింది. నష్టో మోహ స్మృతిర్లబ్ధ, నాకు మోహములు నశించినాయి, స్మృతిర్లబ్ధ మళ్ళీ నాకు ప్రాప్తించింది నీ అనుగ్రహం వల్ల నేను జ్ఞానాన్ని పొందగలిగినాను. నష్టో మోహ స్మృతిర్లబ్ధ తత్ప్రసాదాన్మయాచ్యుత, నీ అనుగ్రహం వల్ల మర్చిపోయినటువంటి జ్ఞానము నాకు ప్రాప్తించింది. అందుకోసమే నష్టో మోహ స్మృతిర్లబ్ధ త్వత్ప్రసాదాన్మయాచ్యుత శుతోస్మి గత సందేహ కరిష్యే వచనం తవ. నీ ఆజ్ఞను పాటిస్తాను, నేను ఆచరిస్తానని అప్పుడు భగవంతుని ఆజ్ఞను పాటించుట నిమిత్తమే సిద్ధమైపోయినాడు అర్జునుడు. కరిష్యే వచనం తవ, నీ ఆజ్ఞ పాటిస్తాను అని భగవంతుని సంపూర్ణ శరణాగతి పొందినాడు. అట్టి కృష్ణార్జును ఎచ్చోట ఉంటారో, ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీర్విజయోర్భూతిర్ ధ్రువానీతిర్మతిర్మమ. ఆ ఎత్ర శ్రీ కృష్ణార్జునులు ఉంటారో అక్కడ శ్రీ సంపదలు, యశస్సు, కీర్తి సమస్తముంటాయి. అనగా అర్జునులాగా జీవకారుణ్య హృదయులై ఏడుస్తూ ఆ కృష్ణ పరమాత్మ చెప్పినట్టుగా ఆచరిస్తూ అర్జునులాగా పరమ శరణాగతి పొంది ఆ భగవంతుడు చెప్పినటువంటి జ్ఞానమును విని ఎవరు ఆచరణలో పెట్టుకుంటారో, ఆచరిస్తారో ఆత్మస్వరూపులై ఆత్మజ్ఞానాన్ని పొంది తీరుతారు. ఈ జన్మలోనే ఎక్కడ కృష్ణార్జునులు ఉంటారో, కృష్ణార్జునులు చెప్పినట్టు ఆచరిస్తారో వాళ్ళ ఆత్మజ్ఞానాన్ని పొంది ఈ జన్మలోనే తరిస్తారు, ముక్తాత్మలైపోతారు. అందుకోసమే ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవ మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ.
దకారము పలికింది ప్రథమంలో, ఆఖరిలో ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శరీరజియోర్భూతి ధ్రువాణి తిర్మ తిర్మ మా ద మా. ఎవరైతే సమస్త ఇంద్రియాలు అదుపులో పెట్టుకున్నటువంటి పుణ్యపురుషులకు అంతరేంద్రియములు బాహ్యేంద్రియములను సమస్త బుద్ధ్యాది ఇంద్రియాలను సమస్త ఇంద్రియాలు జయించుకొని సమస్త ఇంద్రియ వ్యాపారములను తొలగించుకున్న పుణ్యపురుషులకే భగవద్గీత అర్థమవుతుంది. భగవద్గీతలో ఉన్న జ్ఞాన సంపదను పొందగలిగి బ్రహ్మానంద స్వరూపుడై భాషిస్తాడు. అట్టి ఆ కృష్ణ పరమాత్మ చెప్పినట్టు మీరందరూ ఆచరిస్తూ ఈనాడు భగవద్గీత గీతామాత జయించి పుట్టినరోజు, గీతామాత జయంతి, గీతామాత అవతరించిన రోజు. అట్టి భగవద్గీతను ప్రతిరోజు గీత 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 అని స్మరణ చేసుకోండి. గీత గురించి ఇంకా వ్యాఖ్యానం చేస్తాను కావున సమయం లేదు, కావున మళ్ళీ వచ్చినప్పుడు ఇతర వారములందు విశాలముగా చెప్పుకుందాం. గీతార్థ శ్రవణాసక్తో మహాపాప యతోపి వా వైకుంఠం సమవాప్నోతి విష్ణునా సహ మోదతే. ఎవరైతే గీతార్థ శ్రవణాసక్తో మహాపాపయతోపి వా వైకుంఠం సమవాప్నోతి విష్ణునా సహమోదతే. ఈ భగవద్గీత శ్రద్ధతో విన్నవాళ్ళు, ఈ భగవద్గీత పారాయణం చేసిన వాళ్ళు, పారాయణం చేయించిన వాళ్ళు, చేసిన వాళ్ళు, శ్రద్ధతో విన్నవాళ్ళు, చదువు శాస్త్రాలు రాకున్నా సరే గురుదేవులు చెప్పినట్టు పుణ్యపురుషులు చెప్తుండగా వింటే చాలు. గీతార్థ శ్రవణాసక్తో మహాపాపయతోపివ వైకుంఠం సమవాప్నోతి విష్ణునా సహమోదతే. మీరందరూ కూడా మాకు చదువు శాస్త్రాలు రాలేదు కదా అనుకోకండి. మహాత్ములు గురువులు చెప్పుచుండగా ఈ భగవద్గీత గురించి విన్నా చాలు, ఆ పుణ్య మహత్వ వల్ల వైకుంఠానికి వెళ్ళి విష్ణుతో సహా ఉంటారు. మీరందరూ ముక్తాత్ములవుతారు. గీతను విన్నంత మాత్రం మోక్షము సిద్ధిస్తుంది. ప్రతిరోజు అట్టి గీతాపారాయణ చేస్తూ మీరు భగవంతుని యొక్క ఆ గీతాపారాయణ చేస్తూ గీతలో చెప్పినట్టు మీరు ఆచరిస్తూ ఆ భగవంతుని కరుణాకటాక్షాన్ని పొంది మీరు ముక్తాత్మలు కావాలని కోరుతూ ఓం తత్సత్.